ఈ దినం వైఎస్ఆర్సిపి పార్టీ
లైట్ కూడా ఆప- లైట్ అక్కడ
నేను నేను చేరిన తర్వాత
ఆడ బయట పాటలు ఆపమని చెప్పా.
వైఎస్ఆర్సిపి పార్టీలో నేను చేరిన తర్వాత మళ్ళా ఈ దినం కావలి టౌన్లో వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఆఫీస్ వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళని కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి విచ్చేసిన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారికి కానీ, ఇతర కావలి టౌన్లో ముఖ్య నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ సింహారెడ్డి గారి ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం సన్నిద్ధమై అందరం గట్టిగా కృషి చేయాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం. గతంలో నూట యాభై ఒకటి వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మన గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను తొంభై శాతం అని చెప్తున్నారు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకు ముందు అడగల. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందిన వాళ్ళు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లోకి పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునే దానికి మనం గట్టిగా తోడ్పాటును అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు ఇచ్చటికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే సహచరులకు, అనుచరులకు అందరికీ వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దలు గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు విష్ణన్న రావటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు పార్టీని బలోపేతం చేసేదానికి కావచ్చు, పార్టీని మనం అంతా కూడా కలిసికట్టుగా ముందుకు నడిపేదానికి కూడా విష్ణన్నకి ఇక్కడ కావలిలో కూడా ఒక ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకొని పోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటే ధ్యేయంగా మనం అంతా కూడా పనిచేయాలి. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మన వేణుంబాక విజయసాయన్న గారు కూడా మనకి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విజయసాయన్న కూడా మన కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరినీ కూడా, ఎందుకంటే నాకు సంబంధించి నేను ఎక్కువ ప్రచార కార్యక్రమంలో తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా ప్రచార కార్యక్రమంలో నేను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటా ఉంటుంది. ఇక్కడ పార్టీని కొద్దిగా ముందుకు నడిపేదానికి కావచ్చు, ఇంకా ఏదైనా మంచి చెడ్డ కావచ్చు, ఇవన్నీ కూడా విష్ణన్న మా పట్టణ అధ్యక్షుడు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉండి ప్రజలకి మనం ఏం చెప్పాలా, ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కావచ్చు, చేసిన మంచి పనులు కావచ్చు, వీటన్నిటిని కూడా వివరిస్తూ కేడర్ని బాగా యాక్టివ్గా పనిచేసే విధంగా చేస్తూ కావలి పట్టణంలో గతంలో పదకొండు వేల మెజార్టీ వచ్చిన దాన్ని మరింత ఎక్కువ చేసేదానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఈ ఆఫీస్ నుంచి మనం చర్యలు కూడా తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా మరిన్ని ఆఫీసు మనం మామూలుగా వార్డు వైజ్ ఆఫీసు కూడా తొందరగా ఓపెన్ చేసుకుంటాం. కాబట్టి తప్పకుండా అందరం కూడా అందరి ధ్యేయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తేవటం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం, అదేవిధంగా కావలిలో నాకు కానీ విజయసాయికి కానీ విష్ణన్న మరియు అదేవిధంగా వేదా మస్తానరావు అన్న, అదేవిధంగా మన నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీతో తెప్పించి జగనన్న కూడా కానుకగా ఇస్తారని ఆశిస్తూ ఈరోజు నాకు ఇక్కడ ఇచ్చేసిన సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.